హాయ్ అండి, టైలరింగ్లో బిగినర్స్కి అండి శారీకి ఫాలు ఎంత వదిలేసి వేయాలని అంటే ఇది బిగినర్స్కి మాత్రమేనండి, తెలిసిన వాళ్ళకి కాదు. ఎంత వదిలేసి వేయాలంటే ఒక పావు మీటర్ అంత వదిలేసి, కొంచెం లా ఉన్న వాళ్ళైతే ఇంకొంచెం, ఇంకా ఎగ్జాక్ట్లీ అయితే ఒక చేతితో కొలిస్తే ఒక మీ మూరెడంత వదిలేసి అయితే ఫాల్ అయితే స్టార్ట్ చేయాలి. ఇగో ఇలా మూరెడు వదిలేసి స్టార్ట్ అయితే చేయాలి కట్టుకొంగు వరకు. ఇంతకీ శారీకి ఫాల్ ఎందుకు వేస్తారో తెలుసా అండి? కొంతమందికి ఇంతవరకు తెలియనే తెలియరాదు, ఫ్యాషన్ అందరు వేస్తున్నారు మనం వేస్తున్నామని అనుకుంటారు కొంతమంది. అది కాదండి. ఏంటంటే శారీకి ఫాల్ అనేది లైట్ వెయిట్ శారీస్ అయితే మనం కుర్చీలు పోసినప్పుడు అలానే కుదురుగా ఉండడానికి వేస్తారు. అదే పట్టు చీరలకైతే బార్డర్లు ఖరాబ్ అవుతాయి, కిందంగా పట్టీలు ఉన్న అవి ఉన్న పోగులు పోతాయి, శారీ ఖరాబ్ అవుతుందని అలా బార్డర్ కనిపించకుండా ఉండడానికైతే ఫాల్స్ అయితే వేస్తారనమాట. ఇప్పుడైతే అన్ని శారీస్కి వేస్తున్నారండి. ఇంతకుముందు కాలంలోనైతే ఒక పెద్ద పెద్ద శారీస్కి, పట్టు శారీస్కి మాత్రమే వేసేది. ఇప్పుడు అందరికీ మామూలు చీరలకు కూడా వేయడం స్టార్ట్ చేసిర్రు. అసలు కుర్చీలు అనేవి కుదురుగా ఉండడానికే ఫాల్ అయితే వేస్తారు.